నమస్తే, నేను మీ భాను. మీరు చూస్తున్నారు భాను వ్లాగ్స్. ఈ మన ప్రయాణం ఎక్కడికంటే ఒక అందమైన కొండ, కొండపైన దేవాలయం, అదే మన సుబ్రహ్మణ్యార్ టెంపుల్. ఆ అందమైన కొండ, కొండపైన దేవాలయం ఎక్కడుందంటే చిత్తూరు నుండి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో, అదే వేలూరు నుండి అయితే ముప్పై కిలోమీటర్ల దూరంలో పొన్నై నదికి సమీపంలో ఉంది. అదే వల్లిమలై. మురుగా భగవానుడి ఇద్దరు భార్యలలో ఒకరైన వల్లి జన్మస్థలంగా పరిగణించబడుతోంది ఈ వల్లిమలై. మేము ఇక్కడికి రీచ్ అవ్వగానే చూసింది ఈ తేరుని. దీనికి చిన్న చిన్న రిపేర్స్ చేయిస్తున్నారు. ఎందుకంటే ప్రతి పౌర్ణమి రోజున ఈ తేరుని రకరకాల పువ్వులతో అలాగే రంగురంగుల వస్త్రాలతో అలంకరించి దేవతామూర్తులను ఆ తేరులో ఉంచి ఊరేగిస్తారట. కాబట్టి దగ్గరలో ఉన్న పౌర్ణమి ఊరేగింపుకి ముస్తాబవుతోంది ఈ తేరు. అలాగే భక్తులు ఈ తేరును లాగుతూ తమ భక్తిని, సంతోషాన్ని మరియు ఉత్సాహాన్ని వ్యక్తం చేస్తారు. అలాగే ఇటువైపు విశాలంగా చతురస్రాకారంలో కనబడుతున్న ఈ జల వనరు కోనేరు. ఇంత పెద్ద కోనేరులోని నీరు చుట్టూ ఉన్న ఆకుపచ్చని చెట్ల నీడ కారణంగా చూడటానికి పచ్చగా కనిపిస్తున్న నీరు చాలా తేటగా ఉన్నాయండి ఇందులో. మొదలైందండి మా ట్రెక్కింగ్. చూడండి మెట్లు ఎంత ఈజీగా ఉన్నాయో. నేనైతే చకా చకా ఎక్కేయచ్చు అని అంటారనుకుంటున్నారా? అస్సలు కాదండి బాబు, ఎక్కువగా నిటారుగా ఉంటాయి. గర్భగుడిని చేరడానికి దాదాపు నాలుగు వందల నలభై నాలుగు మెట్లు ఎక్కాలి. తగినంత విరామాలతో హాయిగా ఓపికగా ఎక్కొచ్చు. కానీ నాకైతే మెట్లు ఎక్కడం ఇంబ్యాలెన్స్డ్గా అనిపించిందండి. ఖచ్చితంగా ఎవరో ఒకరు తోడైతే అవసరం అనిపించింది. ఎందుకంటే మెట్లు వెడల్పు చాలా అంటే చాలా తక్కువ అండి. అండ్ నిటారుగా ఉండడం వల్ల నాకైతే ఆయాసం ఎగదన్నుకొని వచ్చేసిందన్నమాట.
మురుగా మురుగా.
ఇక్కడ ఫ్రెండ్కి హాయ్ చెప్దామని దగ్గరికి వెళ్ళానండి, కదలట్లేదు. ఏంటా అని కెమెరాను మెల్లగా దగ్గర తీసుకెళ్ళాను. అయినా ఉలకట్లే పలకట్లే. ఏంటంటే గాఢ నిద్రలో ఉన్నాడు ఆయన. సరే కెమెరాని ముందుకు తీసుకెళ్దాము, అప్పుడైనా ఏమన్నా చలనం ఉంటుందేమో అని చూస్తే అస్సలు లేదండి. ఏదో డ్రీమ్లో ఉన్నట్టున్నాడు, అస్సలు కదలట్లేదు. ఇలా దారిలో చాలా కోతులున్నాయి.
కాబట్టి ఒక చిన్న కర్రను తీసుకెళ్లడం మంచిది. పూజా సామాగ్రిని ఒక జిప్లాక్ బ్యాగ్లో తీసుకెళ్లడం ఉత్తమం అన్నమాట. మన పురాణాల ప్రకారం విష్ణువు ధ్యానంలో ఉన్నప్పుడు లక్ష్మీదేవి జింక రూపంలో వచ్చి ఆయన ముందు ఎగురుతూ ఉంటుందట. ఆ సమయంలో విష్ణువు ధ్యానం చెదిరి ఆ జింకను చూశాడట. ఆయన పవిత్ర మహిమ కారణంగా ఒక అందమైన కుమార్తె జన్మించిందని, అలా ఇద్దరూ కలిసి తమ భక్తుడైన నంబిరాజన్ కోసము ఆ కుమార్తెను విడిచిపెడతారట. తరువాత ఆ రాజు శిశువును వలికలంగు క్షేత్రంలో కనుగొన్నాడు కనుక ఆమెను వలి అని ముద్దుగా పిలిచారట. అలాగే ఇక్కడ వల్లియమ్మను మురుగన్ స్వామి వారు పెళ్లాడి తిరుత్తనికి తీసుకెళ్లారని భావిస్తారు. ఇక ఈ ఆలయ నిర్మాణం గురించి చెప్పాలంటే ఇది పల్లవ డైనాసిటీ టైంలో నిర్మించబడిన ఆలయం. పల్లవాస్ గురించి, వారి ఆర్కిటెక్చర్ గురించి చెప్పాలంటే పల్లవులు మూడు నుండి తొమ్మిదవ శతాబ్దం కామన్ ఎరా వరకు దక్షిణ భారతంలో ముఖ్యంగా తమిళనాడు అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లో పాలించిన ఒక ముఖ్యమైన రాజవంశం. వారి నిర్మాణ శైలి, ముఖ్యంగా ఆలయ వాస్తుశిల్పం ద్రావిడ శైలికి పునాది అని చెప్పొచ్చు. పల్లవులు నిర్మించిన గుహ దేవాలయాలలో వల్లిమలై ఒకటి. ఆ తరువాత వాళ్ళు రాతి దేవాలయాలను నిర్మించడంలో కీలక పాత్ర పోషించారు. ఈ ఆలయం లెవెన్త్ సెంచురీ నాటిదని, ఆల్మోస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ ఇయర్స్ కంటే పాతదని మన చరిత్ర చెబుతోంది. గర్భగుడి ముందుకు వచ్చేసామండి. గర్భగుడి ముందున్న ధ్వజస్తంభం చూసారా? సుమారు ఇరవై ఒక్క అడుగుల ఎత్తులో ఉందండి. ఈ ధ్వజస్తంభం ఆశకు చిహ్నమని మరియు హిందూ దేవాలయాల్లో అజ్ఞానాన్ని అధిగమించాలనే కోరికతో ధ్వజస్తంభం సాధారణంగా గర్భగుడి ముందు ఉంచబడుతుందని చెబుతారు. అలాగే ఈ ధ్వజస్తంభం పైనున్న డిజైన్స్ని తమిళనాడులోని వివిధ ప్రాంతాల ఆలయ కళాకారులు తయారు చేశారని చెబుతున్నారు. ఇక్కడ స్వామివారి వాహనం పాముల్ని ముక్కుకి కరుచుకొని ఉన్నటువంటి నెమలిని చూడగలరు. ఇది గుహలోపల చిన్న ఆలయం. మురుగన్, వల్లి మరియు దేవనమ్మ యొక్క అందమైన విగ్రహాలను ఇక్కడ చూడవచ్చు మనము. రండి లోపలికి వెళ్దాము. పెద్ద గుండండి. గుండు కింద ఒక చిన్న గుహలాగా ఉందన్నమాట. ఇక్కడ అంటే గర్భగుడిలోని దేవుణ్ణి నేను మీకు క్లియర్గా చూపలేకపోవడానికి కారణం మా అబ్బాయి అండి. భక్తితో దేవుణ్ణి దర్శించమ్మా, మొబైల్తో వద్దనడంతో టక్కున మొబైల్ని పెట్టేశాను. కాకపోతే కెమెరా ఆన్లోనే ఉండడంతో ఈ మాత్రమైనా మీకు చూపగలుగుతున్నాను, మన్నించగలరు. ఇక్కడ పూజ చేసే అర్చకులు చాలా మంచివారు. ప్రతి మంగళవారం ఇక్కడ రాహుకాల సమయంలో, అంటే మధ్యాహ్నం మూడు నాలుగున్నర గంటల సమయంలో అభిషేకం మరియు పూజలు చాలా చక్కగా నిర్వహిస్తారట. మేమైతే థర్స్డే వెళ్ళాము, అయినా అర్చకులు చాలా మంచిగా అర్చన చేసి ఆశీర్వదించి తీర్థప్రసాదాలను పంచిపెట్టారు. సంతృప్తితో దర్శనం చేసుకొని అర్చకుల అడ్వైస్తో ఎడమ వైపు నుండి వెలుపలికి వచ్చి ఒక ప్రదక్షిణ చేసుకున్నాము. ఆ ప్రదక్షిణ ప్లేస్లో కూడా స్టెప్స్ ఎక్కడం దిగడం చేయాలి.
వేల్ మురుగనుకే అరోహర, వల్లిమలై మురుగనుకే అరోహర, అరోహర అరోహర అరోహర.
నేనైతే చాలా టైర్డ్ అయిపోయానండి. ఓసారి భగవంతుని స్మరించుకుంటూ కొండ దిగామన్నమాట. వల్లిమలై యొక్క అద్భుతమైన అందం దాని కొలనులు, తాజా పచ్చదనం, గుహలు మరియు అసాధారణమైన రాతి నిర్మాణాలతో నిత్య యవ్వన దేవత వల్లియమ్మ యొక్క నిరంతర ఉనికిని నిశ్శబ్ద సాక్ష్యంగా నిలుస్తుంది ఈ దేవాలయం. కొండ దిగువన వల్లిమలై శ్రీ తేన్ వెంకటాచలపతి ఆలయం ఉంది. అక్కడికైతే మేము దర్శనానికి వెళ్ళలేకపోయామండి. అక్కడ విష్ణుమూర్తి ఒక సాధువులా కనిపిస్తాడట. ఈ ఆలయంలో స్వయంభుమూర్తిని ప్రార్థిస్తే సంతానము లేని భక్తులకు పిల్లలు పుడతారని ఒక నమ్మకం. వల్లిమలై వేల్ మురుగనిక్కే అరోహర.